గారు సిద్ధం సభల పేరు మీద జరిగితే ఎంటైర్ వరల్డ్ అటువైపు చూసింది. అంతగా జనం వచ్చారు, మీరు గమనించారు. ఆయన చేసిన లాస్ట్లో మొత్తం ఆల్మోస్ట్ 140 కాన్స్టిట్యుయెన్సీ పైన ఆయన విజిట్ చేస్తే దాదాపు అన్ని రకాల పద్ధతుల్లో ఎట్లా వచ్చి తరలి వచ్చారనేది చూశారు. ఇలాంటి క్రైటీరియా చెప్పుకుంటే లక్ష కనపడతాయి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలు సానుకూలంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల అని చెప్పడానికి ఒక 100 ఇవి కనిపిస్తాయి. ఆ వైపు ఏం కనిపిస్తాయి అంటే అందరూ కలిసి ఏకమయ్యారనేది ఒకటి తప్ప ఏది సంబంధం లేని వాళ్ళు కామన్ మేనిఫెస్టో కూడా చెప్పుకోలేకపోయారు కదా. మేమందరం వస్తే ఇది చేస్తామని కూడా చెప్పలేకపోయారు. మరి జనం ఎందుకు వాళ్ళకి అంతగా ఇది పడతారు? ఎక్సెప్ట్ వాళ్ళు తయారు చేసుకున్న వండుకున్న ఎగ్జిట్ సర్వేలో తప్ప వేరే రకంగా అది కనపడేది కూడా కాదు. అది చేసిన.
Sir, please, shall I get a bite in English? Shall I get a bite in English? I can English.
Yes, దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ కి ఏర్పాట్లయితే ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
సందర్భంగా సజ్జల మీడియాతో మాట్లాడారు. ఎన్నికల తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకోవడం ఏంటని ఆయన ప్రశ్నించారు. ఎస్, TV9 screen లో మనం ఇప్పటిదాకా చూసాం. కౌంటింగ్ సమయంలో వైసీపీ శ్రేణులు అలర్ట్ గా ఉండాలని సజ్జల సూచించారు. ఇక చంద్రబాబు వ్యవస్థలని మేనేజ్ చేస్తున్నారు, మీడియాతో కానీ ఇటు ఎక్కడా కూడా ఏం ప్రస్తావించట్లేదు, దేని గురించి కూడా మాట్లాడట్లేదు, గుమ్మనంగా ఉంటున్నారని కూడా ఆయన మాట్లాడిన వ్యాఖ్యలు చూసాం. ఎగ్జిట్ పోల్స్ సంబంధించి కూడా ఆయన మాట్లాడారు. లోకల్ సర్వేలను చూస్తే ట్రెండ్ ఎలా ఉందో ఇట్టే అర్థమవుతుందన్నారు. ఏపీలో మాత్రమే పోస్టల్ బ్యాలెట్ పై కొత్త నిబంధన విషయాన్ని ఎందుకు పెట్టారంటూ కూడా ఆయన ప్రశ్నించారు.